Amaravati వరదలకి మునిగిపోయింది, చిన్నపాటి వరదలు కానీ కృష్ణానది నీళ్ళు కానీ అన్ని ఇటు వచ్చేస్తుంది, amaravati వేస్ట్ అని కొంచెం మంది మాట్లాడతారు. దాని మీద మీరేమంటారు?
బిల్డ్ amaravati సేవ ఆంధ్రప్రదేశ్ అండి. మేము భూములు ఇచ్చిన రైతులు అండి ఇక్కడే. ఇది వైసీపీ దుష్ప్రచారం, అబద్ధాలు, అదరగండాలు. వాళ్ళు ఓడిపోయినా కూడా అబద్ధాలు మానేరు. అబద్ధాల్లో నెంబర్ 1 పార్టీ. 100కి 100 సాక్షి ఛానల్ ఇచ్చేది 100కి 100 అబద్ధాలు, 100కి 99 కాదు, 100కి 100 అబద్ధాలు. ఈ amaravati చొక్క నీళ్ళు లేవు. ఈ వర్కులు జరుగుతూ ఉండే, ఏ పని ఆగట్లా. పెద్ద దుక్కులు వర్షం పడ్డా కూడా ఇవాళ సుక్కు నీళ్ళు లేవు, చూసుకోండి, ఎక్కడా లేవు. అడుగు బొడుగు కూడా ఏది ప్రతి ఇంటికాడ వాన పడ్డా మనకి ఒక పక్క మన ఖాళీ స్థలం ఉంటే దాంట్లో నీళ్ళు ఉంటాయి. ఆ విధంగా తప్పితే ఈ amaravati 99% బ్రహ్మాండంగా ఉంది. 1% అంటే సహజం. 99
ఇప్పుడు టవర్స్ మునిగిపోయినాయి, కట్టేది ఎలా సార్?
అసలు అభూత కల్పన. టవర్స్ అయ్యో చూసుకోండి, కావాలంటే టవర్స్ ఎక్కడ చక్క నీళ్ళు లేవు. వైసీపీ టైంలో ఉండేమో కానీ tdp వచ్చిన కానీ వీళ్ళ పనులు చేస్తున్నారు. ప్రభుత్వం చొక్క నీళ్ళు లేకుండా ట్రాక్టర్లు పెట్టి తోడేశారు. వాళ్ళ వర్కులు కూడా చేస్తున్నారు. ఇవాళ కూడా వర్కులు జరుగుతుంది, చూసుకోండి. ప్రతి వర్కు జరుగుతుంది. ఏ టవర్ పని ఆగట్లేదు. టవర్లు అన్నిటికాడ ఎక్కడ చొక్క నీళ్ళు లేవు. హైకోర్టు దగ్గర నీళ్ళు లేవు. రాజధానిలో 99% నీళ్ళు లేవు. చెప్పాలంటే వాళ్ళు దుష్ప్రచారం, అబద్ధం మీడియా, అబద్ధం పార్టీ, ఆ అంబటి రాంబాబు అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు తప్పితే ఓడిపోయినా సిగ్గు చారం.
ఎందుకని ఇలా ప్రచారం చేస్తారు?
11 సీట్లు వచ్చినా వాళ్ళ సిగ్గు లేదు. ఈ బర్రె ఇంకా 3 సార్లు ఓడిపోతారు. వాళ్ళు చేసే పనులకి అలాంటి దుష్ప్రచారాలు, అబద్ధాల పార్టీ, అబద్ధాలు ఎప్పుడు కూడా నిలవు.
ఏ ఒక్క వర్క్ కూడా జరగట్లేదు,
అన్ని వర్కులు స్టార్ట్ అయినాయి, అన్ని వర్కులు స్టార్ట్ అయినాయి. వర్షాల నుంచి ఆగుతున్నాయి, మళ్ళీ మొదలు పెడతారు. రేపు అక్టోబర్ నుంచి A to Z పనులు చేస్తారు. మేము భూమి ఇచ్చే రైతులమే, మేము చూసుకుంటున్నాం. మా పొలాల్లోకి వెళ్తున్నాం, మా పొలాల్లో ఏ వర్కులు జరుగుతున్నాయి చూస్తున్నాం, రోడ్లు చూస్తున్నాం. 36 రోడ్లు ఉండే అన్ని రోడ్లు జరుగుతున్నాయి, అన్ని పనులు మొదలు పెట్టారు. అదే వర్షాలు స్లోగా జరుగుతున్నాయి, అంతేగాని ఇబ్బంది అనేవి లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తారు.
ఏ మునిగిపోయిందంట కదా సార్ amaravati అంతా.
అసలు ఎక్కడా మనగల 99% క్లియర్గా ఉంది చెబుతున్నాను నేను. 99% అంటే 1% ఎక్కడ అది వాడు ఎక్కడెక్కడయో వాగుల్లో ఎక్కడెక్కడయో తీసుకొచ్చి, వాగులు ఉంటాయి, వాగుల్లో పోతాయి, వాగులో వెళ్ళిపోతాయి. ఆ వాగులో తీసుకొచ్చి మునిగిపోయినట్టు అనుకుంటే వాగు ఉంటుంది. ప్రతిసారి డ్రైనేజ్ కావాలి, ఆ డ్రైనేజీని కడతారు, టైం పట్టిద్ది. ఒక సంవత్సరానికి డ్రైనేజీలు అన్ని చాలా వరకు లాగుతారు.
అంటే అసలు ఏం చేయట్లేదంటగా,
రోడ్డు అన్ని వర్కులు చేస్తున్నారు. మీరు అది అనుకోవడం తప్పండి. అన్ని వర్కులు చేస్తున్నారు, అన్ని వర్కులు మొదలు పెట్టారు. వర్షం నుంచి ఆగుతున్నాయి, నిదానంగా అవుతాయి.
ఏదో మునిగిపోయిందంటగా మొత్తం.
అన్ని అబద్ధాలు. పొల చేపలు అంటారు, మాకు కొంతమంది చేస్తారు పొల చేపలు. పొల చేపలు అంటారు, రాండిరా బాబు, అన్ని అబద్ధాలు మీరు చూస్తారు. కానీ పొల చేప కాదు, చిన్న చేప కూడా పట్టుకోలేరు. అన్ని అబద్ధాలు మీడియా, అబద్ధాలు పార్టీ, వైసీపీ పార్టీ టోటల్గా అబద్ధం, అబద్ధం, అబద్ధం అని మేము 100 సార్లు చెప్తున్నాం.
ఎందుకనండి? ఎందుకు దుష్ప్రచారం చేయడం?
అంతే అంతే. అప్పుడు రైతులకి అప్పుడు 19లో రైతుల దగ్గరికి వచ్చి మీకు ఎందుకు మేమే amaravati amaravati అని చెప్పారు.
దేనికి?
ఆయా రైతులు మోసం చేశారు. ఇవాళ పార్టీలకు అతీతంగా రైతులు భూములు ఇచ్చారు. ఇక్కడ 33,000 ఎకరాల భూములు ఇచ్చారంటే వైసీపీ వాళ్ళు కూడా 40% భూములు ఇచ్చారు, tdp కన్నా ముందు ఇచ్చారు. వీళ్ళు ఎవరు నమ్మలా, చంద్రబాబు నాయకుడు పార్టీ అని కూడా కాదు, చంద్రబాబు పనిచేసే వర్కరు నాయకుడు అని ఇచ్చారు అందరూ. వీళ్ళ అబద్ధాలు 19లో కూడా అబద్ధాలు చెప్పారు. మా ఇళ్ళకు కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు వచ్చి, మీకెందుకు మేము బ్రహ్మాండంగా రాజధాని కడతాను, అట్ట కడతాను, ఇట్ట కడతానని. అబద్ధాలు, అభూత కల్పన. అతను అబద్ధమే, అతని పుట్టుకే అబద్ధం, అన్ని అబద్ధాలే. ఆ పార్టీ అబద్ధాలు, ఆ నాయకులే అబద్ధాలు. ఈ అబద్ధాలతో వీళ్ళు ఎప్పటికీ గెలవలేరు. ఇక బతికొండగా ఫస్ట్ అండ్ లాస్ట్ 19లో గెలిచారు, జీవితంలో గెలవలేరు. నేను ఖచ్చితంగా బలగుచ్చి చెబుతున్నా. నేనే అంతే.
ఎందుకనండి
వాళ్ళ అబద్ధాలకి అబద్ధాలు ఏది అబద్ధాలకి ఏది నిలబడవు. పేక మేడ లాంటి వాళ్ళు అబద్ధాలు కూలిపోవటమే. నిజాయితీగా ఉంటేనే నిలబడిద్ది. చంద్రబాబు అనే వ్యక్తి నిజాయితీగా చేద్దాం అనుకుంటున్నాడు, పట్టుదలగా ఉన్నాడు. ఈ వర్షాలు ఆటంకాలు వచ్చినాయి, వర్షాలు పోయిన తర్వాతనే రాజధాని నిర్మాణం చేస్తాడు. రేపు అక్టోబర్ నవంబర్ నుంచి ఫుల్గా
కాదు సార్, ఆల్రెడీ ఇప్పుడు వర్క్ చేస్తున్నారా చేయట్లేదు? ఇక్కడ
చేస్తున్నారు. అన్ని వర్కులు మొదలు పెట్టారు. వర్షాల నుంచి ఆగుతున్నాయి, మళ్ళీ మొదలు పెడుతున్నారు.
మునిగిపోతుంది అంట వర్షాలకి.
మునిగిపోవడం లేదు, అబద్ధం అని మేము చెబుతున్నాం. మేము భూములు ఇచ్చిన రైతులను చెబుతున్నాం, అన్ని అబద్ధాలు చెబుతున్నారు వాళ్ళు అంతే. అంబటి రాంబాబు అబద్ధం, వైసీపీ పార్టీ అబద్ధం, మొత్తం అబద్ధం, సాక్షి మీడియా అబద్ధం, సాక్షి మీడియా 99% అబద్ధం అంతే. ఖచ్చితంగా చెబుతున్నాం.
దేనికి ఎందుకు ఫేక్ ప్రచారం ఎందుకు?
వాళ్ళకి కావాలి, వాళ్ళకి ఏంటంటే amaravatiని అభివృద్ధి చేసి amaravati కడతా ఇష్టం లేదు వాళ్ళకి. ఆ నమ్మూరు దగ్గర ఏదో 100 ఎకరం 300 ఎకరాలు కట్టమంటాడు. ఇదంతా అతనికి ఇష్టం లేదు. అతను ఆగం చేయడానికి వచ్చాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి అనే ముఖ్యమంత్రి వచ్చాడు. ఓడిపోయినా కూడా మళ్ళీ ఏదో అధికారంలో ఉంటే అబద్ధాలు ఆడుతున్నారు. అబద్ధమే, అబద్ధం అబద్ధం అని మేము బల్లగుద్ది చెబుతున్నాము అంతే.
అక్కడ ఇప్పుడు టవర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
టవర్స్ ఇక్కడ మొత్తం 5 టవర్లు మొదలు పెడుతున్నారు వర్కులు. అన్ని టవర్లు బిగిన్ చేస్తున్నారు. 5 టవర్లు కడతారు.